ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. Tippiri Tirupati alias Devji. So ఈ పేరుని పెద్దగా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న హిడ్మా మరణం తర్వాత మావోయిస్ట్ అగ్రనేతల్లో ఇతను ఒకడు. మరి వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో చాలామంది మావోయిస్టులు, తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ ఫ్యాన్స్ కూడా కలవరపడుతున్నారు. అసలు దేవ్జీ బతికే ఉన్నాడా లేదా, లేకపోతే పోలీసులు ఏమన్నా ఇలకత్ మఫ్లే చేస్తున్నారా అన్న ఆరోపణలు కూడా చాలా గుప్పమంటున్నాయి. ఎందుకంటే ఇప్పటికే దేవ్జీ కేంద్ర ప్రభుత్వానికి ఒక అల్టిమేటం జారీ చేశాడు. నేను అమిత్ షా గారి దగ్గరే నేను లొంగిపోతాను, కానీ నాకు న్యాయమైన కొన్ని డిమాండ్లు ఉన్నాయి, అవి నెరవేర్చండి అని చెప్పి. ఎవరైతే మావోయిస్టులకి ఆతిథ్యం ఇచ్చిన ఆదివాసీ ప్రజలు ఉన్నారో వాళ్ళకి మౌలిక వస్తువులు సౌకర్యాలు కల్పించాలంటూ ఒకటి ఇస్తే, ఇప్పటిదాకా మావోయిస్టులను ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేయాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. సో అలాంటి వ్యక్తి మరి బతికున్నాడా లేడా అనేది ఇప్పుడు చాలామంది మావోయిస్టులు కావచ్చు, ఆదివాసీ తెగలు కావచ్చు, సో వాళ్ళంతా ఇప్పుడు ఈగర్గా సెర్చ్ చేస్తున్న, నిజం తెలుసుకోవాలని అనుకుంటున్న విషయం అనమాట ఇది. అప్పట్లో దేవ్జీ పశ్చిమ బెంగాల్ అడవుల్లో మకాం వేశాడని చెప్పి అనుకున్నారు. దాని తర్వాత రూటు మార్చాడు. ఛత్తీస్గఢ్లోని దంతెవాడ జిల్లాలో ఆయన మకాం వేశాడని చెప్పి కొంతమంది మాట్లాడారు. లేదు, సుక్మా జిల్లాలో ఉన్నారు. సో రీసెంట్గా జరిగిన ఆదిలాబాద్లో మావోయిస్టులు దొరికారు కదా, సో అక్కడ దేవ్జీ ఉన్నాడని చెప్పి సమాచారం మేరకే ఈ కూంబింగ్ కానీ ఎన్కౌంటర్ కానీ చేయాలనుకున్నారు పోలీసులు అనేది ఇప్పటిదాకా వినిపిస్తున్న వార్తలు. కానీ అసలు దేవ్జీ ఎక్కడున్నాడు, ఈ విషయం ఎవ్వరికీ తెలియదు. కానీ దేవ్జీ హిడ్మా అడవుల్లో ఉండి ప్రజల తరపున పోరాటం చేస్తుంటే అలాంటి వ్యక్తికి దేవ్జీ అనే వ్యక్తి మేనల్లుడు అవుతాడు. సేమ్ ఒకే గ్రామం. సో దాని తర్వాత ఇతను one by one, one by one steps ఎక్కుతూ ఆ ఆటుపోట్లన్నీ భరించి ఇవాళ మావోయిస్టుకి అగ్రనేతగా ఇవాళ దేవ్జీ అలియాస్ తిప్పిరి తిరుపతి మారాడని చెప్పుకోవాలి. సో దేవ్జీ గురించి మనం ఇంకొన్ని విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ నేపథ్యంలో సెంట్రల్ మిలీషియా కమిషన్ మెంబర్, మావోల కీలక దాడుల్లో వ్యూహకర్త, మావోయిస్ట్ పార్టీలో సెకండ్ క్యాడర్లో ఉన్న కోరుట్లకు చెందిన తిప్పిరి తిరుపతి దేవ్జీ ఎట్లున్నాడో అన్న అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న క్రమంలో ఛత్తీస్గఢ్లో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టులు మృతి చెందుతున్నారు. అయితే ఎన్కౌంటర్లో తిప్పిరి తిరుపతి ఎక్కడన్నా ఉన్నాడోనని స్థానికులు కలవరపడుతున్నారు. అయితే మనోడిది ఆర్ఎస్యు నేపథ్యం. కోర్టులోని అంబేద్కర్ నగర్ చెందిన తిరుపతి 1983లో డిగ్రీ చదువుతున్న క్రమంలో రాడికల్ స్టూడెంట్ యూనియన్ భావజాలానికి ఆకర్షితులయ్యాడు. ఆ సమయంలో ఏబీవీపీ, ఆర్ఎస్యు విద్యార్థి సంఘాల మధ్య గొడవలు సాధారణంగా జరుగుతున్న క్రమంలో పోలీస్ కేసులు నమోదయ్యాయి. 1983లో చివర్లో తిరుపతి అజ్ఞాతంలోకి వెళ్ళిన సమాచారం. సో దళ సభ్యుడి స్థాయి నుంచి కమాండర్గా పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతం మావోయిస్టు సెంట్రల్ కమిటీ మెంబర్గా, మిలీషియా దాడుల్లో వ్యూహకర్తగా సెకండ్ క్యాడర్ హోదాలో పనిచేస్తున్నారు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా ఏరియాలో తిప్పిరి తిరుపతిని దేవ్జీగా పిలుచుకుంటారు. మిలీషియా దాడులు జరిపి నిమిషాల్లో అక్కడి నుంచి తప్పించుకోవడం తిరుపతికి వెన్నతో పెట్టిన విద్యగా చెప్తారు. తిరుపతి సమీపంలోని అలిపిరిలో చంద్రబాబుపై జరిగిన దాడి ఘటనలో నంబాల కేశవరావుతో పాటు తిప్పిరి తిరుపతి పాత్ర ఉన్నట్టు కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. 2010లో దంతెవాడ సమీపంలో సెంట్రల్ రిజర్వ్ జవాన్లపై దాడి జరిపి 74 మంది మృతి చెందిన ఘటనకు సారథ్యం వహించింది కూడా ఈ తిప్పిరి తిరుపతి. సో ఆయన తలకు ఎన్ఐఏ కోటి రూపాయల రివార్డ్ ప్రకటించింది అప్పట్లో. సో ఇప్పుడు ఎక్కడున్నాడో ఏంటో అని చాలామంది చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అంటే ఆయన సింపథైజర్స్ కావచ్చు, లైక్ ఆదివాసీ ప్రజలు ఎవరైతే ఉంటారు ఇప్పటిదాకా, అంటే వీళ్ళు అడవిలో అన్నలు అంటారు కదా, అడవిలో అన్నలు అల్టిమేట్గా లక్ష్యం ఏంటి? ఇక్కడ అర్బన్లో ఉండే ప్రజలు బాగుండాలని, ఇటు రూరల్లో ఉండే ఆదివాసీ ప్రజలు కావచ్చు, చిన్న చిన్న తెగలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనీస హక్కులు, మౌలిక సౌకర్యాలు, పిల్లల చదువులు, హాస్పిటళ్ళు, కనీసం మినిమల్ థింగ్స్ ఉండాలని వీళ్ళు కోరుకుంటారు. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎక్కడున్నాడా ఏంటని చెప్పి చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అండ్ ఒడిశా ఏరియాల్లో మావోయిస్ట్ పార్టీ రిక్రూట్మెంట్లో కీలకంగా వ్యవహరించడంతో పాటు మిలిటరీ శిక్షణా కేంద్రాల నిర్వహణలోనూ తిరుపతి పాలు పంచుకున్నట్లు కూడా సమాచారం. అండ్ ఆపరేషన్ కగార్ నేపథ్యంలో తిరుపతి తన స్థావరాలు మార్చుకుంటున్నట్టు కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఇటీవల కొంతమంది మావోయిస్టు కీలక నేతలు పశ్చిమ బెంగాల్ సరిహద్దు ప్రాంతాల్లోకి వెళ్ళి షెల్టర్ తీసుకుంటున్నట్టు కూడా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ భావిస్తుంది. అండ్ వీరిలో తిప్పిరి తిరుపతి కూడా ఉన్నాడన్న ప్రచారం జరుగుతుంది. సో ఈ 3 నెలల వ్యవధిలో వందలాది మంది మావోయిస్టులు మృతి చెందిన క్రమంలో తిరుపతి ప్రస్తావన రావడం గమనార్హం. ఇటీవల మెట్పల్లి డిఎస్పీ అడ్డూరి రాములు కోరుట్లోని తిరుపతి ఇంటికి వెళ్ళి అజ్ఞాతంలో ఉన్న అతనిని లొంగిపోయేలా చూడాలని కూడా ఆయన బంధువుల్ని కోరారు. అయినా సరే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ ఎక్కడ కూడా లొంగిపోలేదు. సో ఆపరేషన్ కగార్ నేపథ్యంలో చాలామంది మావోయిస్టులు చనిపోయారు. ఇప్పటివరకు దాదాపు 2700 మంది మావోయిస్టులు చనిపోయారు. వృద్ధాప్యం కావచ్చు, లేకపోతే చిన్న చితక సమస్యలు కావచ్చు, ఇక మేము చేయలేము, మా వల్ల కాదు అని అనేవాళ్ళు కొందరైతే, కూంబింగ్ ఎన్కౌంటర్లో చనిపోయారు చాలామంది, దాదాపుగా 80% మెంబర్స్. సో ఇలాంటి నేపథ్యంలో మరి మావోయిస్టులకి అగ్రనాయకుడిగా ఎవరు ఉంటారు? మరి రాజిరెడ్డా లేకపోతే దేవ్జీనా? ఎందుకంటే తిప్పిరి తిరుపతి ఎన్కౌంటర్లో పోయారన్న వార్తలు ఒక పక్క వస్తున్నాయి, లేదు ఆయన బతికే ఉన్నాడు, మా కోసం ఆయన బతికే ఉంటాడని ఆదివాసీ తెగల్లో వినిపిస్తున్నమాట. అండ్ ఎవరైతే చిన్న చితక మావోయిస్టులు ఉంటారు, లైక్ దండకారణ్యం నుంచి జనావాసంలోకి రావడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకి ఇప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్ అనమాట. లేదు గన్ను పట్టుకుందామా ఎన్కౌంటర్ అయిపోతామన్న బాధ, లేదు జనావాసంలోకి వెళ్దామా పార్టీకి వెన్నుపోటు పొడిచామని ఒక ఆవేదన వాళ్ళ మనసులను కలిచివేస్తుంది. సో మరి ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే దేవ్జీ ఒకళ్ళు లొంగిపోతే కనుక, సో కేంద్ర ప్రభుత్వం కొన్ని కండిషన్స్ పెట్టింది కాబట్టి, సో ఆ కండిషన్స్ నిజంగా యాక్సెప్ట్ చేస్తే ఇటు వీళ్ళు సేఫ్ అవుతారు, ఇటు వాళ్ళు సేఫ్ అవుతారు. నిజంగా దేవ్జీ ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నాడు అనే దానికి చాలామంది మావోయిస్టులకు కూడా అంటే ఒక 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 మంచి భావన ఉందన్నమాట. అంటే ఆయన ఏం చేసినా మన కోసం చేస్తాడు, మన మంచి కోసం చేస్తాడు, ఎలాంటి ఇబ్బంది ఉండదు ఆయన చేస్తే. సో ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు అంటే దానికి రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఒక ఒక కమాండర్గా, ఒక చీఫ్గా కాకుండా ఒక మానవతావాదిగా. ఎందుకు మానవతావాదిగా అన్నానంటే, ఆయన్ని మానవతావాది అన్నానని చెప్పి నన్ను ఒక అర్బన్ నక్సలైట్ కింద ట్రీట్ చేయకండి. ఎందుకంటే రీసెంట్గా జర్నలిస్టుల మీద కూడా ఎన్ఐఏ సోదాలు చేస్తుంది. రీసెంట్గా మన తొలి వెలుగు ఛానల్ రఘు అన్న పైన కూడా ఎన్ఐఏ విచారించింది వచ్చి, కేవలం మావోయిస్టులకి సపోర్ట్గా మాట్లాడారనో లేదంటే ఇంకోటి ఇంకోటి అని చెప్పి. సో దానికోసం ఈ మాట మాట్లాడుతున్నా. వాళ్ళు మానవతావాది అన్నానంటే వాళ్ళు బయట కొన్ని చేసే పనులు కావచ్చు, సో వాయిస్ ఫర్ వాయిస్లెస్ అనే నినాదం కావచ్చు, ఆ రెండు మాటల్ని బేస్ చేసుకొని మాత్రమే నేను ఆ మాట అనడం జరిగింది మానవతావాది అని. సరే, వాళ్ళు చేసే పోరాటం న్యాయ పోరాటం అయినప్పటికీ వాళ్ళు సక్రమమైన మార్గంలో చేయట్లేదు కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ కగార్ పెట్టారు. సో ఎన్ఐఏ గట్టిగా దాడులు చేస్తుంది అండ్ కూంబింగ్ చేస్తున్నారు, ఇంకా ఎన్కౌంటర్లు చేస్తున్నారు. వాటన్నిటినీ అంటే ఇటు సమర్థించలేము, మేమున్న వృత్తి ప్రకారం సమర్థించలేము, ఇటు మానవతావాదిగా ముద్ర వేయలేము. సో ఇలాంటి ఒక ప్రత్యేక పరిస్థితిలో దేవ్జీ మరి ఆయన పెట్టిన కండిషన్స్ని కేంద్రం యాక్సెప్ట్ చేస్తుందా లేదా, మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.